నవీన ఆశయాలతో, నూతన ఆశయాలతో, వినూత్న ఆరంభాలతో, సరికొత్త ఆలోచనలతో, గతం మిగిల్చిన జ్ఞాపకాలతో, సంతోషాలను పంచిన క్షణాలతో, చేదు అనుభవాలతో, పాఠాలతో మరో మజిలీని స్వాగతిస్తూ, మీ కలలు సాకారం కావాలని ఆశిస్తూ, నందిగామ రాజకీయ నాయకులు ఎంఐ టీవీ తరఫున ఎంఐ టీవీ ప్రేక్షకులకు, నందిగామ నియోజకవర్గ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు.
రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర శుభాకాంక్షలు ఎంఐ ప్రేక్షకులందరికీ, నందిగామ నియోజకవర్గ ప్రజలందరికీ, అలాగే మా ఆది నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే మా గురువు గారు అయినటువంటి డాక్టర్ గారు జగన్మోహన్ రావు గారికి, మాజీ శాసనసభ్యుడు జగన్మోహన్ రావు గారికి, అలాగే మా అన్నగారు ఎమ్మెల్సీ అరుణ్ కుమార్ గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుస్తూ అందరికీ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం శుభ శుభాలు జరగాలని కోరుకుంటూ.
ఎంఐ టీవీ ప్రేక్షకులందరికీ, అదేవిధంగా మన జ- వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా నందిగామ నియోజకవర్గం మొండితోక జగన్మోహన్ రావు గారికి, మరి మా అన్న ఎమ్మెల్సీ గారు మొండితోక అరుణ్ కుమార్ గారికి, నందిగామ ప్రజలకి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ప్రతి ఒక్కరికి, కుటుంబ సభ్యులకి, ప్రతి కుటుంబానికి కూడా శుభం జరగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా అల్లాని ప్రార్థిస్తూ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.